ఇది 1929లో జరిగినటువంటి సంఘటన. ఈ విషయాన్ని గురించి స్వామివారే స్వయంగా తమ జీవిత చరిత్రలో తెలియజేయటం జరిగిందండి. ఏమిటంటే, మహారాష్ట్రకు చెందినటువంటి ఒక సన్యాసి ఆయన ఉత్తరార్కాట్ సరిహద్దు గ్రామంలో ఉండేవారట. ఆయనకి మరాఠీ, హిందీ మాత్రమే వచ్చు, తెలుగు రాదు, అరవం రాదండి ఆయనకి. ఆయన రామేశ్వరం వెడుతూ ఉండగా ఆయన ఆ సన్యాసి చేతిలో ఉండాల్సిన దండం కాస్త ఆయన పోగొట్టుకున్నట్టండి. అయితే ఈ సన్యాసి ఆశ్రమంలో వాళ్ళ నియమాల ప్రకారం అలా దండం కనుక పోతే ఆ దండం లభించే వరకు ఆయన ఉపవాస దీక్ష వహించాలండి. అప్పుడు ఈ కంచిస్వామి వారు, పరమాచార్యుల వారు ఆయనకి కొత్త దండాన్ని అభిమంత్రించి ఆయనకు ఇవ్వటం జరిగిందిటండి ఆయన సమీపంలో. అప్పుడు ఆయనకి 80 ఏళ్ల పైన వయసు ఉందిటండి. అటువంటి ఆయన ఒకసారి ఈ 29లోనే చాతుర్మాస్య దీక్షకని చెప్పేసేసి 40 రోజులు కూడా మన పరమాచార్యుల వారితోనే ఉన్నారటండి. అయితే ఏమైందంటే పరమాచార్యుల వారికి అప్పుడు జ్వరం వచ్చి, మలేరియా జ్వరం వచ్చిందిటండి. అప్పుడు ఆయన అసలు నడవలేని స్థితిలో ఉంటే, ఈయన వయసులో పెద్దవారు, తర్వాత సన్యాసాశ్రమంలో ఉండేవారు కాబట్టి ఆయనకు సహాయం చేస్తూ ఉండేవారటండి ఈయన. ఇలా సహాయం చేసేటువంటి బాధ్యత ఉంచారు. కానీ ఈయనకు ఉన్నటువంటి ఒక లోపం ఏంటంటే చాలా ముక్కోపిటండి. ఎవరితోనో మాట్లాడితే ఏదో కట్టి విరిచి మాట్లాడినట్టు చాలా శాసించినట్టుగా ఉండేదిటండి. చాలామంది ఈయన దగ్గర రావటానికి కూడా భయపడేవారటండి. అటువంటిది ఈయనకు స్వామి వారంటే ఎంతో పరమభక్తి అండి. ఒక్కరోజు కూడా ఆ పరమాచార్యుల వారి పాదాలకు పూజ చేయటం మాత్రం మానేవారు కాదుటండి. అయ్యా, అదేవిధంగా పూజ చేసేటప్పుడు ఆయన కళ్ళ వెంబడి బొటబొటా నీళ్లు కారేవిటండి. కృష్ణశాస్త్రి గారు అంటారండి, దేవుని పూజ ఎలా ఉండాలంటే కురియుమురా కన్నీటి మరి మరి విలపింపుమురా అంటారు. అది అసలైన భక్తికి నిదర్శనం అండి. మరి అటువంటి ఆ సన్యాసి ఆ విధంగా ఉన్నటువంటి సందర్భంలో స్వామికి ఎంతో సేవ చేశారండి. వీరందరూ పరమాచార్యుల వారితో కలిసి శిష్య బృందం అంతా కూడా వృద్ధాస్వామితో కూడా కలిసి అందరూ తిరుపతి యాత్రకు బయలుదేరారటండి.
సరే, ఈయనేమో అక్కడ ఉన్నారు. ఒక గ్రూప్ కొంతమంది వెళ్ళి ఆ కొండ మీద స్వామిని బాలాజీని దర్శించి వచ్చారటండి. అప్పుడు వాళ్ళందరూ కూడా తిరుపతిలో కొండ కింద ఉన్నటువంటి వృద్ధ సన్యాసి దగ్గరికి వచ్చి అన్నారట, అయ్యా మీకు కూడా మీ వయసును బట్టి త్వరగానే దర్శనం అయ్యే ఏర్పాటు చేశాము, కాబట్టి మీరు కూడా బాలాజీ దర్శనం చేసుకోవడానికి రండి అని ఆ మఠంలో ఉన్న అధికారులు ఈయనకి తెలియజేశారటండి. వెంటనే ఆయన పరమాచార్యుల వారితో అన్నారటండి, ఈయనే నా స్వామీజీ అంటూ స్వామి పాదాలు పట్టుకొని నమస్కారం చేశారటండి. ఆ విధంగా ఆయన మనసులో ఈయనే, ఈ స్వామే నా బాలాజీ అని నమ్మి ఆ పరమాచార్యుల వారిలోనే బాలాజీని దర్శించినటువంటి పరమభక్తుడండి ఆ వృద్ధస్వామి అని ఆయన పాదాలు, పరమస్వామి వారి పాదాలు పట్టుకొని, విశేషం ఏంటంటే తిరుపతి దాకా వెళ్ళి బాలాజీ దర్శనం లేకుండానే మళ్ళీ మఠంలో ఉండేటువంటి ఆ భక్తులందరితో కలిసి తిరిగి కంచి రావటం జరిగిందండి. ఇది ఒక సంఘటనగా స్వామివారు అప్పుడప్పుడు చెబుతుండేవారని భక్తులు తెలియజేస్తారు. స్వస్తి.